స్టార్ట్.
తింటుంటే కారం వస్తుంది ఫ్రెండ్స్. అబ్బో కారంగా ఉంది ఫ్రెండ్స్. నాకైతే కళ్ళకు నీళ్ళు వస్తున్నాయి. నిజంగానే ఇది చాలా మంటగా ఉంది, వాళ్ళు యాక్టింగ్ చేయట్లేదు.
మాట్లాడలేము.
ఇంకా బాగాలేదు ఫ్రెండ్స్ మంట అయితే. ఇప్పుడు కొంచెం చూసారుగా ఫ్రెండ్స్, నిజంగానే చాలా మంటగా ఉంది. నేను hi friends, welcome to my channel ఈ విన్నీ లాగ్స్. ఈరోజు వీడియో ఏంటంటే, అంతకుముందు మేము బిర్యానీ ఛాలెంజ్ చేసాం కదా, దాంట్లో ఇద్దరము ఫాస్ట్గా తిన్నాం ఫ్రెండ్స్. అందులో ఇద్దరము టై అయిపోయింది. ఎవరు ఇంకా ఎవరు గెలిచిన దానికి ఇంకా నేనంటే నేను, ఆయన ఏమో నేను నేను గెలిచినానే, నేనేమో నేను గెలిచినానని చెప్తున్నాం.
డ్రా అయింది, డ్రా అయిపోయింది.
ఇద్దరు సమానం అయిపోయింది సార్.
ఇంకా గెలిచింది ఎవరు?
డ్రా, నాకు డ్రా. నువ్వే ఓడిపోయావు.
నేను ఓడిపోలే, ఇద్దరు ఒకే సమానంగా అయిపోయింది. అందుకోసమని ఇంకా ఎవరు ఎవరు ఓడిపోతే వాళ్ళకు Jolo chips అని తినాలనుకున్నాం. అయితే దీన్ని కూడా ఇప్పుడు ఇద్దరం తింటాం ఫ్రెండ్స్. కాకపోతే నీళ్ళు తాగకుండా ఇక్కడి నుంచి లేకుండా ఎవరు ఎంత దోడు ఉంటారో ఫస్ట్ లేచిపోయిన వాళ్ళు అవుట్, లాస్ట్ ఉన్న వాళ్ళు గెలిచినట్టు. మేము ఇది దీని ప్రైజ్ వచ్చి దీని ప్రైజ్ వచ్చేసి వంద రూపాయలు. మేము దీన్ని Jolo chips రెండు వందల యాభై పెట్టి కొన్నాం ఫ్రెండ్స్. ఈ వంద రూపాయల కోసం రెండు వందల యాభై పెట్టి కొన్నాం. ఇప్పుడు ఇందులో ఇది ఇది ఎట్లా ఉందో ముందు చూపిస్తా. నేను చాలా వీడియోలలో చూసినాం ఫ్రెండ్స్, ఇది బో మంట ఉంటుంది అంట. అంటే నేను తినలేదు, చూసినాం అన్నమాట వీడియోలు.
లోకల్ షాపులలో చాలా చోట్ల వెతికాం ఫ్రెండ్స్, ఎక్కడ దొరకలేదు ఇది.
ఇదిగో ఫ్రెండ్స్, ఇది అమెజాన్లో దొరికింది, ఇక్కడైతే దొరకలేదు. ఇది ఇది చూస్తేనే భయంకరంగా ఉంది, ఇది తింటే ఇంకెట్టుంటుందో ఏమో. చాలా వీడియోలలో మేము చూసినాము, వాళ్ళు తిని బోమంటగా ఉంటుందంట కారంగా. ఇది ఎట్లుంటుందో మరి తిని చెప్తాం.
ఇగో ఇది ఓపెన్ చేసాను చూడండి ఫ్రెండ్స్. ఇది రెండు వందల యాభై రూపాయలు ఒక ప్యాకెట్. దీంట్లో ఫైవ్ గ్రామ్సే, ఒక అప్పడం ఎంత అయితే ఉంటుందో అంతే ఉంటుంది. అది చాలా మంట ఉంటుందంట. మేము ఇంతవరకు టేస్ట్ చేయాలి. వీడియోస్ అయితే చాలా చూసాము.
చాలా వీడియోస్ అయితే చూసినాం.
చాలా వాళ్ళు యాక్టింగ్ చేస్తురా, లేకుంటే కావాలనే చేస్తురా, లేకుంటే లేకుంటే నిజంగానే మంట ఉందా అని ఒకసారి ఛాలెంజ్ చేద్దాము.
అది ఇప్పుడు చూడటానికి మంటగా ఉంటుందా అని.
వైఫ్ అండ్ హస్బెండ్ కలిసి ఛాలెంజ్ చేద్దాము. మేము వంద రూపాయలు ప్రైజ్ మనీ కోసం రెండు వందల యాభై రూపాయలు పెట్టి కొనుక్కొచ్చుకున్నాం. ఇది చూడండి, ఎవరు గెలి ఎవరు గెలిచారా అనేది తెలుసుకోవాలంటే పూర్తి వీడియో చూడండి. ఇలానే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ ఆ రూల్స్ ఏంటంటే, ఈ యొక్క Jolo chips ఇద్దరం ఒకటే క్వాంటిటీలో తీసుకొని మొత్తం తినేసి ఎవరు నీళ్ళు తాగకుండా ఎంత దోడి ఉంటారు, ఎవరు ఫస్ట్ నీళ్ళు తాగడానికి కానీ వెళ్తే ఇక కుర్చీలో నుంచి లేస్తే వాళ్ళు ఓడిపోయినట్టు, కూర్చున్న వాళ్ళు గెలిచినట్టు అనమాట.
సరే సరే.
అది ఫ్రెండ్స్, ఓకేనా? Let's get to the video
ఇది భయంకరంగా ఉంది ఇది.
ఫ్రెండ్స్. ఇదిగో సిరసగం తీసుకున్నాం ఫ్రెండ్స్, సిరక బాక్స్లో సిరక సిరసగం తీసుకున్నాం.
ఇదిగా ఫ్రెండ్స్ సరిసగం చేసుకున్నాము. ఇప్పుడు ఇంకా
ఇప్పుడు ఇది మొత్తం తినాలి, ఈ కుర్చీలో నుంచి లేయకూడదు, నీళ్ళు తాగకూడదు. ఫస్ట్ ఎవరైతే తాగితే వాళ్ళు ఓడిపోయినట్టు.
Okay start.
Start.
తింటుంటే కారు వస్తుంది ఫ్రెండ్స్. అబ్బో కారంగా ఉంది ఫ్రెండ్స్,
నాకైతే సమ్మగుద్ది
సమ్మగుంది
మంట, దవడలు ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతా ఉంది.
నిజంగానే.
లేయకూడదు,
నాకైతే కళ్ళకు నీళ్ళు వస్తున్నాయి. నిజంగానే ఇది చాలా మంటగా ఉంది, వాళ్ళు యాక్టింగ్ చేయట్లేదు.
మాట్లాడలేము.
వీడియోగా మాట్లాడలేం ప్రేమ్.
జల్లు పడుతుంది.
ఏ ఊస్తావు ఎందుకో?
అబ్బా
ముక్కులు మంట పుడుతున్నాయి,
పూసుకోవాలి.
పూసుకున్నా. అబ్బా నోట్ల కాడికి నోట్ల కాడికి ముక్కులు మంట పుడుతున్నాయి.
అమ్మో చచ్చిపోతుంది ఫ్రెండ్స్, అంత కారం ఉంది. ఇంకా తిన్నాక మాట్లాడతామా. ఇంకా బాగోలేదు ఫ్రెండ్స్ మంట అయితే. చూసారుగా ఫ్రెండ్స్, నిజంగా చాలా మంటగా ఉంది. నేను చాలామంది వీడియోలు చూసిన వాళ్ళు ఓవర్ యాక్షన్ నటిస్తుండ్రేమో అనుకున్నాము, కానీ గూవకెక్కింది ఫ్రెండ్స్. ఇంట్లో నేను ఎక్కువ కారం తినేదాన్ని, పచ్చళ్ళు కానీ కారం ఎక్కువ తింటా, ఎంత సరిగా తినలేడు. కారం తినేదాన్ని నేనే అది తట్టుకోలేకపోయినా మంట. నిజంగా నేను ఆ కళ్ళకైతే నీళ్ళు ఇంకా చూడు కారుతూనే ఉన్నాయి. లోపల ఇంకా కొంచెం మంటగా నేను రెండు అరటికాయలు బాటిల్ నీళ్ళు తాగినా నేనైతే. అబ్బో నిజంగా డేంజర్ ఇది.
నాకైతే నోటి నుంచి మాట రావటం లే. నా ముక్కులు ఇదిగో ఇక్కడ ముక్కులు అక్కడ పూడ్చుకున్నాం.
ఆయన ముక్కులో పూస్తుంది ఫ్రెండ్స్.
ఇప్పటికి మంట పుడతా ఉంది.
నిజంగా ఫ్రెండ్స్ ఇది ఎవరైనా కానీ ఇది ఎవరైనా కానీ ఛాలెంజ్లో తిన్నట్టయితే వీళ్ళకు వాళ్ళకి ప్రైజ్ అనేది ఇస్తాం ఖచ్చితంగా. ఎవరొకరిని ఎవరైనా తింటారేమో కామెంట్ చేస్తే వాళ్ళకైతే ఇది ఇచ్చి మళ్ళీ రెండు వందల డబ్బులు కూడా ఇస్తాం. ఇది తింటే, తిని నీళ్ళు తాగకుండా పక్కకు లేయకుండా ఏమి తాగకుండా ఉంటే ఎవరైనా కానీ ఇది మేము తింటాము అని చెప్పిన వాళ్ళు మటుకైతే కామెంట్ చేయండి, మేము ఖచ్చితంగా వాళ్ళతో అయితే ఇది తినిపిస్తాం.
రెండు నిమిషాలు.
నిజంగా కాదు, మా వీడియో చూసినాక మీరు ఆలోచించండి తింటావా వద్దా.
ఇది మాత్రం యాక్టింగ్ కాదు, రియాలిటీ.
నిజంగా
ఇది మాత్రం కంపల్సరీ బోమంటగుంది.
నిజంగా ఇది నిజంగా బాగా మంటగా ఉంది. దీని అవతారం అట్టనే ఉంది, అది కూడా కారం.
దీని లోపల వాళ్ళు ముందే ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు, కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. ఇది R I P R I P, rest in peace. ఇది చనిపోయినా మాకు సంబంధం లేదు, అంత కారంగా ఉంటుందని ముందే వాళ్ళు ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు.
చనిపోయినా కూడా అంటే చూడండి ఫ్రెండ్స్ ఎంత కారంగా ఉంది అది. మాకైతే దిమ్మ తిరిగింది ఫ్రెండ్స్ అది తినేరుకో.
ఇదిగోండి, ఎక్స్ట్రీమ్ కారంగా ఉంటుందని చెప్తున్నారు. ఇంకోటి, ఇదిగో కళ్ళు కూడా ఎర్రగా అవుతాయి, ఆ విధంగా అవుతుంది కారం అనేది చెప్తున్నారు. ఇంకోటి, నోట్లో ఇంకా మంటగా ఉంటుంది అంటున్నారు. మాకైతే ఇంకా మంటగానే ఉంది, నాకైతే ఇప్పటికి
నాకైతే ఇప్పుడు కొంచెం కూల్ అయింది ఫ్రెండ్స్ నోట్లో.
ఇప్పటికి మంటగానే ఉంది నా నోట్లో అయితే.
నాకైతే నేను ఎందుకంటే నీళ్ళు రెండు
ముఖ్యంగా ఇదిగో చేతులు తిని ఇక ఇక్కడ ఊరిక కొంచెం ముక్కులో నుంచి నీరు వస్తుంటే ఆ నీరును ఇట్లా తుడుచుకున్నాను. ఈ చేతులకు ఉన్న దానివల్ల దాని అయితే ఇప్పటికీ మంట పుడుతుంది ఫ్రెండ్స్. మీరు మాత్రం దయచేసి ట్రై చేయొద్దు. ట్రై చేస్తాము
ట్రై చేస్తేనే ట్రై చేస్తేనే అది మీకు ఎలా ఉంటుంది కూడా తెలుస్తుంది.
ట్రై చే ఇంకోటి ఉంది, short term loss of speech. ఇది తింటే మీరు మాట్లాడలేరు అని చెప్తున్నారు. మేమైతే ఖచ్చితంగా ఎక్స్పీరియన్స్ చేసినాం. ఇది తిన్నా ఇప్పుడు కూడా పూర్తిగా మాట్లాడలేకపోతున్నాం. ఇంకా ఏమేంటి చల్లని వస్తువులు, తీపి వస్తువులు తింటే కానీ కొంచెం మాట్లాడే స్థితికి రాలేము. మీరు కూడా ఎక్స్ట్రీమ్ ట్రై చేసేవాళ్ళు ఎవరన్నా ట్రై చేయాలనుకుంటే ఇది లోకల్ షాప్లలో అయితే దొరకదు, అమెజాన్ ఫ్లిప్కార్ట్లో కానీ ఆర్డర్ పెట్టుకోవాలి. ఇది ట్రై చేసే ముందు ఖచ్చితంగా రెండు బాటిల్ వాటరు, మంచి కూల్ డ్రింక్ కానీ స్వీట్స్ కానీ మీరు తినేవి చల్లగా ఉండేవి తిన దగ్గర పెట్టుకొని ట్రై చేయండి ఫ్రెండ్స్.
స్వీటు అయితే చల్లవి తీసుకుంటే ఇంకా మంచిది మీకు.
ఇది మాత్రం మేము ఇప్పుడు ట్రై చేసింది అసలుకు మాకు ఎట్నో ఉంది ఫ్రెండ్స్. అసలు ఇప్పుడు కూడా గట్టిగా మాట్లాడలేకపోతున్నాను, ఇంకా మంటగా ఉంది. నేను ఈ గతంలో వీడియోలు చూసినాయి నేను అనుకున్నాను, చాలామంది ట్రై చేశారు కానీ ఏదో యాక్టింగ్ చేస్తున్నారులే కాదు అని అని ఇది యాక్టింగ్ కోసం ట్రై చేస్తున్నారు అనుకున్నాము. ఇప్పుడు రియల్గా ట్రై చేస్తే కానీ మాకు ఇప్పుడు రియల్గా అర్థమైంది ఫ్రెండ్స్. కాబట్టి మీరు ఎవరన్నా మేము ట్రై చేస్తాము, మేము ఖచ్చితంగా దీంట్లో పార్టిసిపేట్ చేస్తాము అనేవాళ్ళు ఈ వీడియో చూసి ఎవరన్నా మాకు దగ్గరలో లోకల్లో ఉండేవాళ్ళు, మా రిలేటివ్స్ కానీ ఎవరన్నా ట్రై చేస్తాము అంటే ఖచ్చితంగా ఒక ఛాలెంజ్ మీకు విసురుతున్నాము.
రెండు నిమిషాలు తినకుండా ఉంటే రెండు
ఇదైతే ఖచ్చితంగా నే రెండు వందల యాభై రూపాయలు నేనే కొనుక్కొస్తాను, ఆర్డర్ పెట్టి ఇస్తాను. తర్వాత ఒక రెండు నిమిషాలు ఖచ్చితంగా ఇది తిని మీరు అటు ఇటు కదలకూడదు, ఒక కుర్చీలో కూర్చోవాలి.
ఇంకా నేను తట్టుకోలేదు.
పడిపోయినావా?
నీళ్ళు అవుతా, నీ వందొద్దు, నీ వద్దు.
Yes, I'm the winner. Yes. నువ్వు తాగిన నువ్వు ఓడిపోయినావు.
నువ్వు దాకూడదు.
తాగకూడదట. Yes, I'm the winner. నా వంద.
ఇక నీ వంద.
I'm the winner.